అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు నిర్వహించారు. గత 136 సంవత్సరాల చిన్నలు, పెద్దలు, మహిళలు తమ చేతి నైపుణ్యంతో కాగితం పూలతో దండలు, లతలు, పూల కుండీలు, చలువ పందిళ్లు వేసి ప్రతి సంవత్సరం శివరాత్రి ముందు రోజు నుండి శ్రీరామనవమి వరకు నిరంతరం రామనామ స్మరణతో మారుమ్రోగుతుంది. పూల పందిరి, మండపాలు, తలంబ్రాల తయారీ శ్రీ సీతారాముల కళ్యాణానికి రెండో భద్రాచలంగా సత్యవాడ గ్రామం ప్రసిద్ధిగాంచిందని నిర్వాహకులు పామర్తి ఆనందరాయుడు, సర్పంచ్ సలాది శ్రీనివాస్ తెలిపారు. ఈ పూర్వ పెద్దల నుండి ఈ సంప్రదాయం రావడం తమ అదృష్టంగా భావించి శ్రీరామనవమి వేడుకలు కన్నుల పండుగ విశేషంగా జరిపిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సలాది పల్లంరాజు, సలాది గురువయ్య నాయుడు, సలాది వీర వెంకట సుబ్బారావు, సలాది ప్రకాష్, సలాది శ్రీనివాస్, తోట వెంకన్న, తాడాల మాసరావు, తాడాల సూర్య భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు.
పువ్వుల్ని ఏవైతే మందార మందారలాగా, చామంతి చామంతిలాగా, గులాబీ గులాబీలాగా, మల్లెపువ్వు మల్లెపువ్వులాగా, ఇలాగ ఏవైతే మనకు సృష్టిలో ఉన్నాయో ఆ పువ్వులన్నీ అవి చేయించడం మా పూర్వీకుల నుంచి మా వరకు కూడా అవి ఎలా చేయాలో ఏంటో అన్నది ఈ 40 రోజుల కార్యక్రమాలు చేసి ఈ పువ్వుల్ని కుండీలుగా తయారు చేసి దండలయ్యి గుచ్చి ఈ యొక్క పందిరిని మహోన్నతంగా భద్రాచలంలో ఎలా జరుగుద్దో అలా కంటే కూడా పందిర్లు పేపర్ వరకు కూడా మహోన్నతంగా జరుగుతుంది. మా పూర్వీకులు కూడా భద్రాచలంలో ఏ టైంకి అయితే కళ్యాణం స్టార్ట్ చేస్తారో అదే టైంకి ఇక్కడ కళ్యాణం స్టార్ట్ చేయడం ఆనవాయితీ. భద్రాచలం ఏ రోజైతే చేస్తారో ఆ రోజునే ఇక్కడ కళ్యాణం చేయడం అన్నది ఎప్పుడూ ఆనతి. అందుచేత ఈ యొక్క కళ్యాణం మాకు మా పెద్దలిచ్చిన ఒక వరంలాగా భావిస్తాం. ఎంచేతంటే ఎలాగ మసులుకోవాలో, పెద్దల దగ్గర పిల్లలు ఎలా ఉండాలో, పెద్దోళ్ళని పిల్లల్ని ఎలా తయారు చేయాలో అన్నది ఈ గ్రామం యొక్క అదృష్టంగా భావించి ఈ క్రతువుని మహోన్నతంగా చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి వచ్చి ఈ పేపర్ వర్క్ని ఇక్కడ చేసే క్రతువుని చూసి చాలా ఆనందించి తీర్థప్రసాదాలు తీసుకుని వాళ్ళందరూ సంతోషాలతో వెళ్ళి సుఖ సంతోషాలుగా ఉంటారని చెప్పి ఆ రాముని ప్రార్థిస్తున్నాను.
శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. నా పేరు పోలిశెట్టి వెంకట్రావు, రిటైర్డ్ హెచ్ఎం. ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అవి అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం సత్యవాడ గ్రామం. మా గ్రామంలో 6 రామాలయాలు ఉన్నాయి. అందులో 3 చోట్ల కాగితం అంటే ప్రకృతిలో ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో అన్ని రకాల పూలతో కుండీలు తయారు చేసి ఇంకా దండలు, లోపలికి వెళ్తే అది ఒక స్వర్గధామంలా కనపడుతూ ఉంటుంది. 200 సంవత్సరాల నుంచి మా పూర్వీకుల నుంచి సంప్రదాయం ఈ అలంకరణ ఈ రకంగా జరుగుతుంది. గ్రామంలో ఉండేటటువంటి పిల్లలు పెద్దలందరూ కూడా మహాశివరాత్రి వెళ్ళిన మరునాడు నుంచి కార్యక్రమం రాత్రి పగలు కూడా చేస్తూ ఉగాది నాటికి రాటముహూర్తం చేసి లోపల అలంకరించడం ప్రారంభమవుతుంది. ఉభయ రాష్ట్రాలు ఉన్నప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చేసిన సర్వేలో మా గ్రామం 6వ స్థానం వచ్చింది ఈ సీతా కళ్యాణం జరిపించడంలో. అంచేత ఎంతోమంది చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కాకుండా జిల్లాలో ఇతర గ్రామాల నుంచి కూడా వస్తూ ఉంటారు చూడటానికి. అంచేత అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు సీతారామ చంద్రస్వామి ప్రసాదించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ముందుగా మా సత్యవాడి తరపున భక్తులందరికీ శ్రీరామ శుభాకాంక్షలు. ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్ల ప్రజలకు ఆయుర ఆరోగ్యంలో భోగభాగ్యాలు ఇచ్చే చల్లగా చూసి రక్షించి కాపాడాలని మా కమిటీ తరపున అందరికీ కోరుతా ఉన్నాం. అలాగే ఈ సత్యవాడలో 140 సంవత్సరాల నుంచి శ్రీరామనవమి సందర్భంగా ఈ కాగితం పని, ఈ రాములవారి పెళ్ళిళ్ళు ఇవి జరుగుతూ ఉంటాయండి. 6 గుళ్ళో జరుగుతాయి మా ఊళ్ళో. 3 గుళ్ళో ఈ కాగితం వర్క్ చేస్తూ ఉంటారండి. 3 పందిర్లు వేస్తారు. గత శివరాత్రి వెళ్ళిన కాడి నుంచి మొదలుపెట్టి 40 రోజుల నుంచి ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా కష్టపడి ఈ కాగితం ఫ్లవర్స్ అనేది తయారు చేస్తూ ఉంటారు. సాంప్రదాయంగా గత 140 సంవత్సరాల నుంచి నడుస్తున్న ఆచారం ఇది. కావున ఎక్కడైనా ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టచ్చు, రకరకాలుగా చేయొచ్చు తప్ప దేశంలోనే ఇలాంటి వర్క్ ఎక్కడా లేదు, ఎవరో చేయరు. ఇటువంటి వర్క్ చేసిన మా పూర్వ పెద్దలు మాకు ఇది సంప్రదాయంగా మాకు పరంపర చెప్పినందుకు మా పెద్దలకు కూడా ఎంతో రుణపడి ఉన్నాం మేము. వారి చూపించిన బాటలోనే ఇవాళకి కూడా మేము అందరూ కూడా వెళ్తూ ఉన్నాం. అలాగే ఇది మాకు ఒక ఈ సచివాలయంలో పుట్టడం ఒక అదృష్టంగా భావించి ప్రతి ఒక్కడు కూడా దీంట్లో ఎంతో ఉత్సాహంగా చేస్తూ ఉంటారండి. అలాగే అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మా ఊరు మా రామాలయంలో పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి స్వామివారి తలంబ్రాల బియ్యం శిరసం ధరిస్తే పెళ్ళిళ్ళు అవుతాయని, పిల్లలు పుట్టిన వారికి అది సీర అన్నం పాయసం వండుకు తింటే పిల్లలు పుడతారని ఒక ప్రసిద్ధి ఉందండి. ఈ సదావకాశాన్ని ఎవరైనా భక్తులుంటే వినియోగించుకుని తరిస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.